వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక భాను తొందరగా రండి అక్క, ఎప్పుడు వెళ్తే సాయంత్రం తొందరగా రావచ్చు కదా అని చెప్పి భాను చెప్తూ ఉంటుంది. ఇక అను తప్పుతుందా, ఆప్షన్ లేకున్నప్పుడు నీ గోల తప్పదు కదా, సరే సార్ వెళ్దాం పదండి, కానీ భానుతో జాగ్రత్తగా ఉండండి అని చెప్పి అను ఆర్యతో చెప్తూ ఉంటుంది. ఇక ఆర్య సరే నా హద్దుల్లో నేను ఉంటాను అను, నువ్వేం భయపడకు వెళ్దాం పదా అని చెప్పి, చూడు భాను నువ్వు డ్రైవ్ చేయి, మేము ఇద్దరం వెనకాల కూర్చుంటామని చెప్పి ఆర్యవర్ధన్ మధ్యలో కూర్చొని ఉంటాడు. ఇక అను వెనకాల కూర్చొని ఉంటుంది. ఇక భాను అయితే ముందర డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే ఇక సడన్గా బ్రేకులు వేస్తూ ఉంటుంది. ఆర్యవర్ధన్ భాను మీద పడుతూ ఉంటే ఇక భాను అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అను వాళ్ళిద్దరిని చూసి చాలా జెలసీగా ఫీల్ అవుతూ ఉంటే ఆర్యవర్ధన్ ఏంటి భాను నీకు డ్రైవింగ్ సరిగా రాదా, ఏంటి అలా సడన్ బ్రేకులు వేస్తున్నావు, సరిగ్గా నడుపు అని చెప్పి అంటూ ఉంటే ఇక భాను నేనేం చేయాలి స్వామి, రోడ్లు అలాగే ఉన్నాయి కదా, నన్ను నన్నెందుకు తిడుతున్నావు స్వామి అని చెప్పి అంటూ ఉంటే ఇక ఆర్యవర్ధన్ అవును నువ్వన్నది నిజమేలే, అయిండే డబ్బులన్నీ మీ డాడీ తీసుకుని తింటూ ఉంటే ఇక రోడ్లు ఎలా బాగుపడతాయిలే, సరేలే నువ్వు ముందు చూసి బాగా నడుపు అని చెప్పి ఆర్య చెప్తూ ఉంటాడు. ఇక అది వినకుండా భాను సడన్గా బ్రేకులు వేసి రాళ్లలో పోనిస్తూ ఉంటుంది. ఇక అను అయితే చాలా కోపంగా ఏంటి భాను నీకు బాగున్న ప్లేసుల్లో కూడా డ్రైవ్ చేయడం సరిగ్గా రాదా, నన్ను చూడు నేను ఎలా గతుకుల్లో కూడా బండి ఎలా నడుపుతానో నన్ను చూసి నేర్చుకో, ముందు నువ్వు దిగు, ఆర్య సార్ నన్ను గట్టిగా పట్టుకొని కూర్చోండి నేను డ్రైవ్ చేస్తా అని చెప్పి అను ఆర్యతో చెప్తూ ఉంటే ఇక ఆర్యవర్ధన్ ఏంటి అను నువ్వు డ్రైవ్ చేస్తావా, అంతా ఓకే కదా, నువ్వు డ్రైవ్ చేయగలవు కదా, హ్యాండిల్ చేయగలవు కదా అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక అను అయితే ఏంటి సార్ డిసప్పాయింట్ అవుతున్నారా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆర్యవర్ధన్ అదేమీ లేదు అను, నువ్వు డ్రైవ్ చేయగలవా లేదా అని అడుగుతున్నా అంతే అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అను అయితే సరే సార్ నేను డ్రైవ్ చేస్తా, మీరు నన్ను గట్టిగా పట్టుకుని కూర్చోండి అని చెప్పి అను చెప్తూ ఉంటే ఆర్యవర్ధన్ ఇలాంటి ఆప్షన్ ఇస్తే నేను ఎందుకు వద్దంటాను అను, సరే నిన్ను గట్టిగా పట్టుకుంటా నువ్వు డ్రైవ్ చేయి అని చెప్పి అని చెప్పి ఆర్య అనుతో చెప్తూ ఉంటాడు. ఇక భాను వెనకాల కూర్చొని ముగ్గురు కలిసి చెరువు దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు భాను చెప్పిన ఇద్దరు వ్యక్తులు కలిసి టూ వీలర్స్ తీసుకుని రాగానే నీరజ్ అజయ్ ఇద్దరు కలిసి మాన్సి మీరా అందరూ ఒక్కసారిగా వాటిని చూసి షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. అదేంటి టూ వీలర్స్ అంటే ఈ సైకిల్లా, అసలు దీని మీద ఎవరైనా వెళ్తారా, అసలు ఈ ఈ కాలంలో ఈ సైకిళ్ళు వాడుతున్నారా అని చెప్పి అంటూ ఉంటారు. ఇక నీరజ్ అయితే తప్పదు కదా వెళ్దాం పదండి అని చెప్పి మాన్సి నువ్వు ఎక్కు అని చెప్పి అని చెప్పి నీరజ్ మాన్సీని తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక అజయ్ మీరా కూడా వెనకాల వెళ్తూ ఉంటే అజయ్ అయితే మీరా ఒక్క విషయం చెప్పనా, భర్త భరించేవాడు అని ఎందుకంటారో ఇప్పుడు అర్థమవుతుంది నాకు. ఎందుకంటే నువ్వు ఇంత బరువు ఎలా ఉన్నావో ఇప్పుడు నాకు అర్థమవుతుంది అని చెప్పి అజయ్ అంటూ ఉంటే ఇక మీరా ఏంటి అజయ్ నన్ను నువ్వు ఇన్సల్ట్ చేస్తున్నావు, అయినా ఇక్కడ ఈ దుంపలు ఆ రైస్ తప్ప ఇంకేముంటాయి తినటానికి, నన్ను డైట్ చేయమంటావా ఈ పరిస్థితుల్లో అని చెప్పి మీరా అజయ్ దగ్గర చెప్తూ ఉంటే ఇక అజయ్ అయితే అమ్మ నా వల్ల కాదు ఈ సైకిల్ తొక్కుడి, నేను చాలా టైర్డ్ అయ్యాను మీరా, నా వల్ల కావడం లేదు అని చెప్పి అంటూ ఉంటే ఇక మీరా అయితే ఈ సైకిల్ తొక్కడానికి నువ్వు ఇంత కష్టపడుతుంటే ఇప్పుడు ఈ బట్టలన్నీ తీసుకుని వెళ్ళి చెరువుల్లో ఉతకాలంటే ఊహించుకుంటేనే నాకు ఇక్కడే కళ్ళు తిరిగి పడిపోవాలనిపిస్తుంది అజయ్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇక మరోవైపు మాన్సి నీరజ్ ఇద్దరు కూడా, నీరజ్ అయితే నా వల్ల కాదు మాన్సి సైకిల్ తొక్కి నేను చాలా టైర్డ్ అయిపోయాను అని చెప్పి అంటూ ఉంటే ఇక మాన్సి కూడా నేనేమన్నా తక్కువ తిన్నానా, నేను ఇంట్లో పనులన్నీ నేను కూడా చేస్తున్నాను కదా, అసలు ఈ బట్టలన్నీ చెరువు దగ్గరికి వెళ్ళి ఎలా ఉతకాలో అని నాకు కూడా భయం వేస్తుంది నీరజ్ అని చెప్పి అంటూ ఉంటే ఇక నీరజ్ అయితే మాన్సి సైకిల్ తొక్కడం నా వల్ల కాదు నువ్వు వచ్చి తక్కువ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక మాన్సి వచ్చి సైకిల్ తొక్కుతూ ఉంటే అది చూసి అజయ్ మీరా మాన్సిని చూడు సైకిల్ ఎలా ఎంత బాగా తొక్కుతుందో, నువ్వు కూడా వచ్చి తొక్కు అని చెప్పి అంటూ ఉంటే సరే అజయ్ తప్పుతుందా అని చెప్పి మీరా కూడా సైకిల్ తొక్కుతూ వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు అను ఆర్యవర్ధన్ భాను చెరువు దగ్గరకు వెళ్ళి అను బట్టలు ఉతుకుతూ ఉంటే ఆర్యవర్ధన్ భాను ఇద్దరు కలిసి వాటిని పిండి ఆరేస్తూ ఉంటారు. ఇక భాను అయితే ఇలా పిండాలి అని చెప్పి చూపిస్తూ ఉంటే ఇక భాను వెళ్ళి ఆర్య తలకి గుద్దుకుంటుంది. ఇక ఆర్యవర్ధన్ అలా చూస్తూ ఉంటాడు. భాను అయితే సార్ ఒక్కసారి గుద్దుకుంటే కొమ్ములు వస్తాయంటారు, ఇంకొకసారి గుద్దండి అని చెప్పి అంటూ ఉంటారు. ఇక ఆర్యవర్ధన్ నీకు కొత్తగా కొమ్ములు రావడం ఎందుకులే, ఆల్రెడీ నీకు ఒక తోక ఉంది కదా, కొమ్ములు వచ్చినా ఏం పర్లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక భాను ఏంటి స్వామి అలా అంటున్నారు, అక్క నువ్వైనా చెప్పు కొమ్ములు వస్తాయని అని చెప్పి అంటూ ఉంటే ఇక అను అయితే చాలా జెల్సీగా ఏంటి స్వామి ఒక్కసారి గుద్దొచ్చు కదా అడుగుతుంది కదా అని చెప్పి భాను చాలా జెల్సీగా కోపంగా చెప్తూ ఉంటుంది. ఇక ఆర్యవర్ధన్ నా అను చెప్పింది కాబట్టి సరే ఓకే అని చెప్పి భానుకి తలకి ఒకసారి ఢీ కొట్టాడు. ఇక అను చూ చాలు చాలు ఇక పని చేయండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆర్యవర్ధన్ సరే అను ఓకే అని చెప్పి పక్కకు వెళ్ళి బట్టలు ఆరేస్తూ ఉంటాడు. ఇక మరోవైపు నీరజ్ మాన్సి మీరా అజయ్ కలిపి అందరు నలుగురు ఒక్కసారిగా సైకిల్ మీద వస్తూ ఉంటే ఒకరికొకరు ఢీ కొట్టుకుని చెరువు దగ్గర కింద పడిపోతారు. ఇక భాను అయితే వాళ్ళని చూసి అలా నవ్వుతూ ఉంటుంది. ఎందుకు భాను అలా నవ్వుతున్నావు, అయినా టూ వీలర్స్ అంటే ఈ సైకిల్లా, అసలు ఈ టూ వీలర్స్కి నీకు ఒక దండం తల్లి, మా వల్ల కాదు అని చెప్పి అజయ్ భానును చూసి అంటూ ఉంటే ఇక మా ఊళ్ళో వీటి మీదే తిరుగుతూ ఉంటారు, వీటినే టూ వీలర్స్ అంటారు అని చెప్పి భాను చెప్తూ ఉంటుంది. ఇక అజయ్ అయితే చాలా కోపంగా, అమ్మ భాను తల్లి, నీ హెల్ప్కి నీకు ఒక దండం, ఇంకొకసారి నీ హెల్ప్ చేయాలంటే మాకు అవసరం లేదు అని చెప్పి అంటూ ఉంటే, అది కాదండి ఇంకో వెళ్ళేటప్పుడు ఇంకొక టూ వీలర్స్ తెప్పిస్తాలేండి అని చెప్పి అంటూ ఉంటే ఇక అజయ్ టూ వీలర్స్ అంటే ఎద్దుల బండి తెప్పిస్తావు అంతే కదా, దాని మీద వెళ్ళటం కంటే ఈ మూట మోసుకొని నేను నడుచుకుంటూ వెళ్తాను, నన్ను అసలు ఇన్వాల్వ్ చేయొద్దండి, మీతో నాకు సంబంధం లేదు అని చెప్పి అంటూ ఉంటే రా నీరజ్ మనం పక్కకు వెళ్ళి అలా రెస్ట్ తీసుకుందామని చెప్పి అంటూ ఉంటాడు అజయ్. ఇక ఇద్దరు కలిసి పక్కకు వెళ్తూ ఉంటే ఇక మీరా మాన్సి ఇద్దరు మీరు పక్కకు వెళ్ళి రెస్ట్ తీసుకుంటే మాకు హెల్ప్ చేసేవాళ్ళు ఎవరు అని చెప్పి అంటూ ఉంటే ఇక అను అయితే మీరా అసలు ఇబ్బంది పడుతున్నారా, అసలు ఏం పర్లేదు కదా అని చెప్పి అంటూ ఉంటే మీరా చాలా కోపంగా, ఏమి ఇబ్బంది పడుతుంటే ఈ ఊరు నుంచి పంపించేస్తారా, లేదు కదా, మా క మా తిప్పలేదో మేము పడతామని చెప్పి మీరా చాలా కోపంగా చెప్తూ ఉంటుంది. ఇక మాన్సి బట్టలు ఉతుకుతూ ఉంటే అది చూసి నీరజ్, ఏంటి మాన్సి బట్టలు ఉతకడం అంటే నీ ముఖానికి మేకప్ వేసుకోవడమా ఏంటి, మురికిపోయేలా బాగా ఉతుకు అని చెప్పి అంటూ ఉంటే ఇక మాన్సి ఇక్కడ ఇంతకంటే ఇంకా ఎలా ఉతకాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అది విని భాను, సరే సరే మీరు కో పోట్లాడటం పక్కన పెడితే తొందరగా బట్టలు ఉతకండి, ఇంకా కాసేపట్లో ఇక్కడికి గేదెలు తోమటానికి గేదెలు తీసుకొని వస్తారు అని చెప్పి అంటూ ఉంటే ఇక మాన్సి మీరా ఇద్దరు ఏంటి గేదెలు తీసుకొని ఇక్కడ కడగటానికి వస్తారా అని చెప్పి ఇద్దరు షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక భాను అయితే అలా నవ్వుతూ చూస్తూ ఉంటుంది.